సాయిరాం. సాయి సచ్చరిత్రలోని 5వ అధ్యాయం ప్రారంభిద్దాం. 5వ అధ్యాయంలో బాబావారు షిరిడి ఏ విధంగా ప్రవేశించారు, బాబా సాయి అన్న పేరు ఎలా వచ్చింది, ఇటువంటివన్నీ కూడా తెలుసుకుందాం. ఓం శ్రీ సాయిరాం. పెండ్లి వారితో కలిసి బాబా షిరిడి చేరుట. ఔరంగాబాద్ జిల్లాలో ధూప్ అనే గ్రామం కలదు. అక్కడ ధనికుడగు మహమ్మదీయ భక్తుడగు ఒకడు ఉన్న, అతని పేరే చాంద్ పాటిల్. ఇతడు ఔరంగాబాద్ నుండి పోతుండగా అతని గుర్రం కనబడకుండా పోయింది. అతను ఆ గుర్రాన్ని నెతుకుతూ ఆ గుర్రం పైన ఉన్నటువంటి జీను భుజం మీద వేసుకుని నడక ప్రారంభించారు. అలా నెతగ్గా నెతగ్గా 9 మైళ్ళు చాలా దూరం నడిచారు. అలా నడుస్తున్నప్పుడు ఒక మామిడి చెట్టు కింద ఒక తలపై టోపీ పెట్టుకుని పొడవాటి చొక్కా వేసుకుని ఒక పురుషుడు కూర్చుని ఉన్నాడు. అతను దారి వెంట పో చాంది పాటిల్ని కేకేసి కొద్దిగా చిలువు త్రాగి, అంటే ఆ రోజుల్లో చిలుము ఇలా గొట్టాలతో పిలిచేవారు కదండి, చిలుము త్రాగి కొంతసేపు విశ్రాంతి తీసుకోమని చెప్పాను. ఇంతలో అక్కడ జీను గురించి అడిగారు బాబావారు. ఆ పొడవాటి వ్యక్తే బాబావారు. ఆయన జీను గురించి అడిగారు, జీను ఎక్కడికి ఏమిటి అని. ఇలాగా నా గుర్రం పోయింది, తప్పిపోయింది అని అడగ్గా ఆ కాలువ ప్రక్కన ఉంది, వెళ్ళి నెతుకు అన్నారు. వెంటనే అక్కడికి వెళ్ళి చూసేసరికి గుర్రం కనబడింది. ఆ గుర్రం సాధారణ మనిషి కాదు, ఇతడు ఎవరో గొప్ప భక్తుడు, సిద్ధపురుషుడై ఉండొచ్చునని చాంది పాటిల్ గారు అనుకున్నారు. వెంటనే ఆ గుర్రాన్ని తీసుకుని పకీర్ దగ్గరికి వచ్చారు. చిలుము తయారు చేసేసరికి అక్కడ నీరు కానీ ఏమి వస్తువులు కానీ లేవు. వెంటనే ఆ చిలుము తయారు చేసేటప్పుడు తడిగుడ్డ కావాలి. తడిగుడ్డ కావడానికి వెంటనే సటకాతో నేల మీద కొట్టగానే నీళ్ళు వచ్చినాయి. వాటితో తడిగుడ్డ చేశారు. ఆ తర్వాత అక్కడే గుడ్డ ముక్కతో నీరుతో తడిపి నిప్పు కూడా వెలిగించారు. ఇలాగే సిద్ధ పురుషులు తప్పించి మామూలు మనుషుల వల్ల అయితే అవ్వదు అని చాంది పాటిల్ గారు గ్రహించి వెంటనే, మహానుభావ, మీరు ఇక్కడ ఉండొద్దు, మీరు చాలా సిద్ధ పురుషులు కాబట్టి మీరు మాతో పాటు రండి, మేము పెళ్ళికి వెళ్తున్నాము, మా ఎడ్ల బండిలో రండి, మా గుర్ర బండిలో రండి అని చెప్పగా చాంది పాటిల్తో పాటు అతని భార్య, తమ్ముడు అందరూ వాళ్ళ పెళ్ళికి బయలుదేరారు. వాళ్ళతో పాటు బాబా గారిని కూడా తీసుకుని వెళ్ళారు. ఆ పెళ్లి కూతురు గ్రామం షిరిడి గ్రామం. అంచేత అక్కడ సన్నాహాలన్నీ చేసుకుని చాంది పాటిల్తో పాటు బాబా గారిని తీసుకుని షిరిడి ప్రయాణం అయ్యారు. పెండ్ల వారితో కలిసి ఈ పకీర్ కూడా బయలుదేరారు. పకీర్ అంటే ఎవరండి? మన సాయినాథుల వారు బయలుదేరారు. ఎట్టి ఇబ్బందులు లేకుండా ఆ వివాహం చక్కగా జరిగింది. కారణం ఏంటి? దేవుడే మన పక్కన ఉన్నప్పుడు ఇంకా ఆటంకాలు ఏంటండి? చాలా చక్కగా వివాహం జరిగింది. పెండ్లి వారు అందరూ కూడా ఆ ఔరంగాబాద్లో ఉన్నటువంటి దూపు గ్రామానికి వెళ్ళిపోయారు. కానీ పకీర్ మాత్రం వెళ్ళలేదు, అక్కడే ఉండిపోయారు. ఏ ఊర్లో ఉండిపోయారండి? షిరిడీలోనే ఉండిపోయారు.
అక్కడ ఇంకా పకీరికి సాయి అనే పేరు ఎట్లా వచ్చింది? పెండ్లివారు షిరిడి చేరగానే ఖండోబా గుడి ఉండేది. మనకి గ్రామ దేవత ఎలాగో షిరిడీలో ఇప్పటికీ ఖండోబా దేవాలయం ఉంది. బస్ స్టాండ్ కొంచెం అటు ఇటులో ఉంటుంది. అలాగే సాయి హాస్పిటల్కి బయటకు వచ్చిన వెంటనే సాయినాథ్ హాస్పిటల్ పక్కనే ఉంటుందన్నమాట. అక్కడ భక్త మహల్సాపతి గారు ఆ ఖండోబాకి పూజ చేస్తూ ఉండేవారు. ఈయన పకీరు రోజు అక్కడ ఉన్న మర్రి చెట్టు కింద ఉంటూ ఉండేవారు. ఖాళీ స్థలంలో అక్కడ అందరూ కూడా బళ్ళు విడిచిపెట్టారు. బండ్ల వాళ్ళందరూ ఒకరికొకరు అందరూ దిగుతున్నారు, గ్రామ దేవతని దర్శించుకుంటున్నారు. అలాగే పకీర్ కూడా దిగారు. బండి దిగుతున్న పకీర్ని చూసి భక్త మహల్సాపతి రండి సాయి అని పేరు పెట్టి పిలిచారు. అంటే ఈశ్వర రండి అనబోయి నోరు సాయి అని పలికారు. ఇంకా ఆ రోజు నుంచి అందరూ కూడా ఆయన్ను సాయి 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 అని పిలవడం మొదలుపెట్టారు. ఆ విధంగా సాయిబాబా అనే పేరు వచ్చింది.